అసలు మన సబ్స్క్రైబర్లు నన్ను వైఫై లాగా ఇంత గమనిస్తున్నారని మీరు కామెంట్ పెట్టేంత వరకు నాకు తెలీదు. నేను ఒక తుమ్మ మొద్దును, నా ప్రపంచంలో నేను ఉంటాను. నా చుట్టూ అసలు ఏం జరుగుతుందో కూడా నేను పట్టించుకోకుండా నా పనులు నేను చేసుకుంటూ ఉంటా. నిన్న పాపని డాన్స్ క్లాస్ లో వదిలేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పి ఇంకా మా తమ్ముడు వచ్చాడు. నేను యాజ్ it is మా పాపతో ఏం మాట్లాడానో ఒక సిస్టర్ అయితే యూట్యూబ్ లో కామెంట్ చేశారు. నేను టెంపుల్లో కనిపించానని ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు. అలాగే రైల్వే స్టేషన్ లో, రైల్లో, మొన్నేమో చిన్న పని ఉండి బ్యాంకుకి వెళ్తే బ్యాంక్ లో కూడా ఒక సిస్టర్ అయితే తన అక్కతో ఎలా మాట్లాడతారో అలా మాట్లాడారనమాట. ఇలాంటి కామెంట్స్ చూసినప్పుడంతా నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను 3 ఇయర్స్ నుంచి కష్టపడినా కూడా నాకు ఈ హ్యాపీనెస్ లేదు. నేను రెగ్యులర్ గా వీడియోస్ పోస్ట్ చేస్తున్నా కూడా ఎవరు చూసేవాళ్ళు కాదు. మేబీ నా కంటెంట్ నచ్చేది కాదేమో. మీ అందరికీ యూట్యూబ్ ప్లాట్ఫామే నన్ను పరిచయం చేసింది. ఇంతలా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you, thank you so much అండి. నా ఈ ఆనందం ముందు thanks అనే వర్డ్ కూడా చాలా చిన్నది. ప్రెసెంట్ ఇంట్లో పనులు, పిల్లలు, బిజినెస్ ఇవన్నీ చూసుకునేటప్పుడు నాకు చాలా కష్టంగా అనిపిస్తుంది. అయినా కష్టపడి పని చేసుకునేటప్పుడు ఆ పని ఎందుకు, ఈ పని ఎందుకు అని అనడం కన్నా నువ్వు చేయగలవు, సాధించగలవు అన్న మంచి మాటలే మనకి ఎంతో బలాన్ని ఇస్తుంది.